అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలోని ప్రముఖ పెట్రోల్ బంక్ ఎదురుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని రాష్ట్ర రవాణా శాఖ యువజన క్రీడా మంత్రివర్యుడు సోదరుడు డాక్టర్ రెడ్డి సోమవారం నూతన భవన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి సభ ప్రాంగణాన్ని పర్యవేక్షించారు ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రివర్గులు లక్కిరెడ్డి వస్తున్న రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నూతన కార్యాలయం ఉదయం పది గంటలకు ప్రారంభం చేసి ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటాము రాయచోటికి వచ్చేదానికి దూర ప్రాంతాలకు ఉన్నవాళ్ళు కష్టంగా ఉంటుందని ఆయన ఆలోచన చేసే ప్రతి మండలంలో ఒక కార్యాలయాన్ని ప్రారంభం చేయాలని అడుగుల దిశగా మొదలు పెడుతున్నారు నీటి ఎద్దడి ఉన్న గ్రామాల్లో ఇప్పటికే నియోజకవర్గంలో ఇరవై బోర్లు వేయడం జరిగింది ఏమైనా సమస్యలు ఉన్నా ప్రజలు పార్టీ కార్యాలయానికి రావచ్చని ఆయన కోరారు ప్రస్తుతం రామపురం లక్కిరెడ్డిపల్లి గాలివీడు మండలాలకు కేంద్ర బిందువుగా అయినా లక్కిరెడ్డిపల్లె పార్టీ కార్యాలయం ఉంటుందని మొదటిగా కార్యాలయాన్ని రేపు జరగబోయే కార్యక్రమాన్ని పార్టీ నాయకులు పార్టీ కార్యకర్తలు ప్రజల కూటమి నాయకులు అందరూ కలిసి జయప్రదం చేయాలని కోరారు

ఎపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారు ఆయన చూపించే ఎమ్మెల్యే గడ్కొందిన తర్వాత మరియు తగ్గేటిపల్లికి రెండు మూడు సార్లు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా అంటే పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం అనుకోవడం దాంతోపాటి మంత్రి వరులిగా మళ్ళీ ఒకసారి పన్నెండుపల్లి రామాపురం వాసులు మీకు కొత్త కావచ్చు అలా అంటే మా సేవలు దగ్గరగా నుంచి చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక ఆఫీస్ ఆపిస్తుందనుకున్నా ఇక్కడికి వారంలో అట్లీస్ట్ రెండు రోజులు తరఫన వచ్చి మనం స్థానమంటూ ఏర్పాటు చేసుకుంటే జనానికి మరియు పెద్దగా ఉండొచ్చని అభిప్రాయంతో ఇక్కడ ప్రేమ ఫలాలు తెలుసు పార్టీ కార్యాలయానికి మొక్కలు చేస్తారు అలాగే మనం అనుకునే విధంగా ఆరేడు వందల మంది జనాలు కార్యకర్తలు నాయకులు అందరూ పది మండలాల నుంచి చేస్తారని కోరుకుంటారు జరగబోయే సభ పల్లిలో స్థానం చేసుకున్న తర్వాత మనం చేసుకోండి కార్యాలు కార్యక్రమాలు రాయితీ ఒకరి దగ్గర నుంచే కాకుండా ఎక్కడ దగ్గర ఉండే రామాపురం ఉండే నీటిపల్లి గాలివేడికి పాత సెగ్మెంట్కి జనాలు కనెక్టివిటీ మనం క్లోజ్గా ఉండాలని తెలిస్తే ఏ సమస్య కింద మనం ముందుకు వెళ్ళేదానికి చాలా దోహదపడుతుందని అందరి నాయకులు అందరూ చేస్తారని కార్యకర్తలు ప్రజలు వచ్చి